Welcome to Journalist T V news. ఇక డీటెయిల్స్ చూస్తే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం కేపీ జగన్నాథపురం వద్ద కొలువైన శ్రీ పెద్దమ్మ గుడి ప్రాంగణంలో కనకదుర్గ అమ్మవారు శివాలయం ఈ రెండు ఆలయాలు మహా చంద్రగ్రహణం సందర్భంగా నేడు మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి మూసివేయబడుతుంది. గ్రహణం దృష్ట్యా ఆలయంలో భక్తులకు దర్శనాలను నిలిపివేస్తున్నట్లు ఆలయ కార్యనిర్వహణ అధికారి రజనీ కుమారి తెలిపారు. రేపు ఉదయం తొమ్మిది గంటల తరువాత గ్రహణానంతరం పూజ కార్యక్రమాలు నిర్వహించిన అనంతరం భక్తులకు దర్శనాలు తిరిగి ప్రారంభిస్తారని అధికారులు తెలిపారు. ఆలయంలో ఉదయం అభిషేకం, సంప్రోక్షణ వంటి పూజా కార్యక్రమాలు అర్చక స్వాముల ఆధ్వర్యంలో జరగనున్నాయి. భక్తులు ఈ విషయాన్ని గమనించి రేపు ఉదయం తొమ్మిది గంటల తరువాత దర్శనానికి రావాలని ఆలయ నిర్వాహకులు కోరారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ దగ్గరున్న జగన్నాథపురం కేశవాపురం గ్రామంలో వెలిసి ఉన్న పెద్దమ్మ తల్లి ఆలయంలో ఈరోజు ఏడవ తారీఖు చంద్రగ్రహణం సందర్భంగా మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రేపు ఉదయము తొమ్మిది గంటల వరకు భక్తులకి దర్శనాన్ని నిలుపుదల చేయడం జరిగింది. ఈ రోజు ఈ చంద్రగ్రహణ కార్యక్రమము రాత్రి తొమ్మిది గంటల నుంచి ఒంటి గంట వరకు ఉన్నందువలన ఈ కార్యక్రమం అనంతరము ఉదయము దేవాలయంలో అమ్మవారి అభిషేకము, సంప్రోక్షణ ఇత్యాది పూజా కార్యక్రమాలను నిర్వహించిన మీదట భక్తులకి దర్శనమిస్తుంది కాబట్టి భక్తులు గమనించవలసిందిగా కోరుతున్నాము.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం కేశవాపురం జగన్నాథపురం మధ్యన వేంచేసి ఉన్న మన పెద్దమ్మ తల్లి దేవస్థానంలో ఈ రోజున చంద్రగ్రహణం సందర్భంగా రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల నుండి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు కూడా రాహుగ్రహస్థ చంద్రగ్రహణం జరుగుతున్నది. ఈ చంద్రగ్రహణాన్ని పురస్కరించుకుని ఈ యొక్క గ్రహణ సమయంలో దేవాలయంలో కానీ మొత్తం ఈ పరిసరాల్లో కూడా ఆశౌచం ఆపాదించబడుతుంది కాబట్టి, ఆశౌచం అంటే మైల ఆపాదించబడుతుంది కాబట్టి ఈ యొక్క గ్రహణానికి ముందు తొమ్మిది పది గంటలు సుమారుగా ముందు తర్వాత దేవాలయంలో పూజాది కార్యక్రమాలు నిర్వహించకూడదు కాబట్టి ఈ దేవాలయం ఈరోజు పన్నెండు గంటల నుండి రేపు ఉదయం ఎనిమిది గంటల వరకు కూడా బంద్ చేసి బంద్ చేసి ఉంటుంది. తలుపులు దేవాలయం బంద్ దేవా దే ద్వారబంధనం జరిగి ఉంటుంది. తరువాత రేపు ఉదయం ఎనిమిది గంటల నుంచి ఎనిమిది గంటల వరకు పుణ్యాహవాచనం, సంప్రోక్షణ కార్యక్రమాలు జరిపించి భక్తులకి మళ్ళీ దర్శనం కల్పించడం జరుగుతుంది. ఈ యొక్క ఆశౌచ ఆశౌచ కాలంలో ఈ దేవా ప్రతి దేవాలయంలోనూ కూడా పూజాది కార్యక్రమాలు నిర్వహించకూడదు కాబట్టి ఈ యొక్క గ్రహణానికి ముందర తొమ్మిది పది గంటలు, తర్వాత తొమ్మిది పది గంటలు సుమారుగా దేవాలయం బంద్ చేసి ఈ యొక్క పూజా దర్శనాలు, పూజాది కార్యక్రమాలు కూడా నిలుపు నిలుపుదల చేయడం జరుగుతుంది. రేపు ఉదయం ఎనిమిది గంటల ఎనిమిది గంట ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు కూడా దేవాలయం శుద్ధి చేసి అలాగే పుణ్యాహవాచనం, సంప్రోక్షణ కార్యక్రమాన్ని నిర్వహించి అమ్మవారికి ప్రాతకాలార్చన నిర్వహించి తర్వాత భక్తులకి పునర్దర్శ పునర్దర్శనం కల్పించడం జరుగుతుంది.